So wrong answer.
About it. Madam, Avinash classmate అనుకుంటా.
మీ క్లాస్మేట్నే నేను.
అవును, సేమ్ ఏజ్ ఇద్దరిది. Bro hi.
Okay, Chiranjeevi గారు ట్రైలర్లో ఒక కర్రీ వండారు, అది ఏం కర్రీ?
వంకాయ్,
అది వన్, ఒక్క నిమిషం.
మసాలా వంకాయ, గుత్తి వంకాయ, గుత్తి వంకాయ, మసాలా వంకాయ.
ఒక్క నిమిషం.
ఓకే ఓకే, ఆ వంక ఏ కలర్లో ఉంది?
వైలెట్ కలర్లో ఉంది.
నేనా బాస్ని, నువ్వా?
Sorry boss.
సైలెంట్గా ఉండు అవి.
ఏవి
సో అందులో ఎన్ని వంకాయలు ఉన్నాయి?
ఆరు వంకాయలు ఉన్నాయి.
వీళ్ళు చదువుకునే రోజుల్లో ఇంత చదువుకున్నారా నాకు డౌటే. ట్రైలర్ని ఇంతగా అబ్జర్వ్ చేశారు. ఒకసారి ఇది కరెక్టా కాదా చూద్దాం.
చూద్దాం బాస్.
6 అంటున్నారు, 6 కరెక్టా కాదా? 1 2 3 4 5. సారీ, మీరు చెప్పినప్పుడు 6 ఉండినాయి, కానీ ఆరోది వీడు తినేశాడు.
తినేశారండి, ఒకటి తినేశారు.
ఆకలేసింది బాస్, తినేసా.
అక్కడ షూట్ చేసేటప్పుడే తినేశారు ఒకటి, లేకపోతే ఆరు ఉండను.
వావ్, చాలా ఔత్సాహికంగా ఉన్నారు. ఇటు నుంచి వెళ్ళిపోదాం.
ఎస్,
ఎవరది నెక్స్ట్? ఓకే సార్, నిలబడండి. మీ పేరు?
ఎస్వై స్వామి.
అది కనుక్కుందామనే మైక్ పెట్టాను అనుకుంటున్నారా? కాదు. వెంకటేష్ గారు హెలికాప్టర్ నుంచి ఎంట్రీ ఇచ్చేటప్పుడు
ఎంట్రీ ఇచ్చేటప్పుడు
తెలుసు, నాకు తెలుసు మీరు ఏమడుగుతారో. ఏ కలర్ ప్యాంట్ వేసుకున్నారో, ఏ కలర్ చొక్కా వేసుకున్నారో, ఇవే కదా.
ఏంట?
ఏంటి బాస్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అండి మీరు.
అవినాష్, అది కాదు, ఆయన ఏ కాలు ముందు పెట్టి అడుగు పెట్టారు?
చెప్పండి మేడం. ఏది?
Left leg.
Left leg. Left left.
Left, right.
Sir మీరు ఎన్నిసార్లు చూసారు sir trailer?
1, 2 times 3 times చూసాను.
2-3 times. Okay సరే, లెఫ్ట్ లెగ్ అంటున్నారు. ఒకసారి కరెక్టా కాదా చూద్దాం. Let's have the clipping please.
ఇదేంటి నా పొట్ట ఎక్కువ కనబడుతుంది?
That is the left leg.
Left leg, కానీ అది వెంకటేష్ గారిది కాదు.
అది కరెక్ట్ ఆన్సర్, వెరీ గుడ్. మీకు తర్వాత గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ నుంచి గిఫ్ట్ వస్తుంది. కూర్చోండి.
గిఫ్ట్ వస్తుంది.
మైక్ తీసుకోండి. నెక్స్ట్ ఎక్కడ? ఓకే మేడం, మీరు చెప్తారా? మేడం రెడీ? మేడంకి ఇవ్వండి ఒకసారి మైక్ ఇవ్వండి. నయనతార గారు ఏ వేలు చూపించారు?
సుతివేలు, నా క్యారెక్టర్ సుతివేలు కాదు.
సుత్తి ఇట్రా ఇట్రా చెప్పండి.
ఓకే మేడం.
ఇలా అన్నారు.
అలా అన్నారా? ఎలా నయనతార గారు ఇలా అన్నారా? నయనతార గారు ఇలా అన్నారా? ఇలా అన్నారా?
నో నో,
నో, ఇలా అన్నారు. ఆయనకి బాగా తెలుసు, వాళ్ళ ఆవిడ రోజు అదే చేస్తూ ఉంటుంది.
ఏ మీ ఆవిడ ఎలా అన్నారు కదండి, నయనతార కదా అన్నారు.
ఓకే, రైట్ ఆన్సర్ ఏంటో ఒకసారి చూద్దాము. What is the right answer? Nayanthara గారి picture please. I'm sorry madam.
మీరు చూపించింది మీ వేలు.
Madam madam మీకు పెళ్ళయిందా?
పెళ్ళవడం ఏంటండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి.
ఓ my God, మిమ్మల్ని చూస్తే అలా లేరు మీరు.
అవును, మీది కూడా సేమ్ ఏజ్.
ఏ కాలేజ్ అని అడగాలనిపిస్తుంది నాకు.
ఏ కాలేజ్?
ఓకే, నైస్ మీటింగ్ you అండి, nice meeting you, thank you. And అలాగే ఇప్పుడు మనం ఒక అర్జెంటుగా ఒక పని చేయాలి.
ఏంటి బాస్?
ఇందాక విక్టరీ వెంకటేష్ గారి అభిమానులకి మంచి మెడ్లీ ప్లే చేసేసాము.
ఓకే
మరి మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటేనే బాక్స్ ఆఫీస్ ని రఫాడించే స్వాగ్ తో, ఆ డాన్స్ మూమెంట్స్ తో ఎలా ఎంటర్టైన్ చేస్తారో తెలుసు.
boss,
So let's have megastar Chiranjeevi గారి medley please. Aata Sandeep and team on stage please.
yes boss.
And అలాగే.